అలా గట్టి వందనం. இடுப்பு வரைக்கும் போகணும். Praise the Lord. అంత బాగున్నారా? Okay, praise the Lord. ఈరోజు నవంబర్ 22వ తారీఖు శనివారం మధ్యాహ్నం 2:30-3 ప్రాంతంలో ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే 119వ కీర్తన 34వ వచనం, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధిని దయచేయుము అని ఉంది. అంటే ధర్మశాస్త్రం, దేవుని యొక్క ధర్మశాస్త్రం. కాబట్టి మనం దేవునితో ఉందాం. అయితే రాత్రి తెల్లవారులు 5 వరకు నేను ప్రార్థన చేయడం వల్ల కనబడని లాభాలు ఉన్నాయి. దాన్ని ఏమని అంటారంటే బైబిల్లో ఒక మాట ఉంది, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకంట ఆయన ఏది సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అంటే దేవుడు మనకి ఏవో అట్టి పెట్టాడు. గత 4 రోజులుగా నాకు అంతా దీవెనలే, దీవెనలే, దీవెనలే. ఇవాళ మొవ్వ నుండి దైవజనుడు ఫిలిప్ గారు, ఆయన నాకు చాలాసేపు మాట్లాడారు. ఎందుకంటే నాకు నీళ్లు గీళ్ళు తెచ్చేవాళ్ళు ఎవరు లేరు, చచ్చిపోవాలని ఉందంటే ఆ మాట అనమాకండి, దేవుడికి కారణాలు దేవుడు ఉంటుంది, మీరు నూరేళ్లు బతకాలి అని. అదేవిధంగా కేతనకొండ నుండి మోగులూరి ఎలీషా పాస్టర్ గారు ఈరోజు నాకు చాలాసేపు మాట్లాడారు. ఇవాళంతా సంతోషకరంగా ఉంది. గత 4 రోజులుగా ఆశీర్వాదాలు, కనబడని ఆశీర్వాదాలు దేవుడు నాకు ఇస్తున్నాడు. మీరు కూడా అర్ధరాత్రి అంటే రేయి మొదటి జాము 9 గంటల, 3 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు ఎవరితో మాట్లాడమాకండి, ఫోన్ వచ్చినా కూడా ఎత్తమాకండి. ప్రార్థన చేయండి, దేవునితోటే మాట్లాడండి, మీరు కోరినవన్నీ నెరవేరుతాయి. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. ఖచ్చితంగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you.